మహాగణుడు, మహాపరిశుద్ధుడు, నీతిమంతుడు అయ్యా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. సర్వశక్తిమంతుడైన యేసు క్రీస్తు ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు నీకు వందనాలు, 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 వందనాలు తండ్రి. ప్రభువా, ఇదిగో నా తండ్రి, ఉదయ కాలం నుండి ప్రభువా, అయ్యా నా తండ్రి, ఈ రోజు నా తండ్రి మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. ఈ సమయమున ప్రభువా నీ మాటలు మాట్లాడట కృపనిచ్చినావు తండ్రి. అయ్యా నా తండ్రి, నీ మాటలు అమూల్యమైన మాటలు మాట్లాడించండి దేవా. ఇతరులను ప్రభువా బలపరచులాగున మాట్లాడాలి తండ్రి. ఇతరుల హృదయము కరుగునట్టు మీరు కార్యం చేయమని అడుగుతున్నాం తండ్రి. నీ వాక్కు బలమైనది తండ్రి. స్థిరమైన నిర్ణయం తీసుకొని తండ్రి క్రమమైన ప్రార్థనలోనికి ప్రజలు రావాలి తండ్రి. ఈ దేశము తండ్రి మార్చబడాలి. ఈ దేశము తండ్రి అయా ప్రపంచం అంతా నీ సన్నిధికి రావాలని ప్రార్థిస్తున్నాం. దేవానికి స్తోత్రం. ప్రతి ఒక్కరు ప్రభువా ఈ రోజున తండ్రి ఎంతో ప్రభు భయంకరమైన స్థితిలో ఉన్నారు తండ్రి. అయ్యా ఈ ఓలి ఆడుతూ ప్రభా ఎంతో మంది ప్రభా తండ్రి భయంకరమైన స్థితి అనుభవిస్తున్నారు తండ్రి. ప్రభా రక్షణ ఇవ్వండి తండ్రి, మారు మనస్సును ఇవ్వండి, సిద్ధపాటును ఇవ్వండి తండ్రి. నీ రాకడ సమీపముగా ఉన్నది దేవా, మీ కార్యములు చేసి నడిపించమని, ఆత్మ జ్ఞానముతో నింపమని, ఈ వాక్కు ద్వారా అనేక ప్రజలు దీవించబడాలని, ఆశీర్వదించబడాలని కోరుతూ ఈ ప్రార్థన యేసునామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. పరిశుద్ధాత్మ దేవుని యొక్క నివాస స్థలములో ఉన్నాము కాబట్టి దేవుని యొక్క కార్యములను మనము చూద్దాము. వాక్యము ఏం సెలవిస్తుందంటే, దేవుని యొక్క వాక్యములో చూసినట్టయితే యిర్మీయా గ్రంథంలోనికి మనం వెళితే అక్కడ ఒక మాట అంటున్నాడు. యిర్మీయాతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏమంటుందంటే, యిర్మీయా బోరున మొత్తుకుంటున్నాడు, ప్రజల కొరకు మాట్లాడుతున్నాడు, ప్రజల జీవితాల కొరకు మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఒక మాట చదువుకుంటే ఇక్కడ చూస్తే, హల్లెలూయా, స్తోత్రం. పరిశుద్ధ లేఖనంలోనికి వెళితే యిర్మీయా 22:29లో ఈ మాట మాట్లాడుతున్నాడు. చదువుతుంటున్నాను. ఈ వాక్యమును తెరిచి దేవుని యొక్క సన్నిధిలో మనమందరం కలిసి ఈ మాట చదువుకుందాం. 29వ వచనం, 22వ అధ్యాయము. దేశమా, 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 యెహోవా మాట వినుము అని అంటున్నాడు.
దేశమా, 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 యెహోవా మాట వినుము అని అంటున్నాడు. ఈ యెహోవా మాట ఎందుకు వినుమని యిర్మీయా మాట్లాడుతున్నాడు? ప్రజలందరూ తప్పుడు మార్గములో నడుస్తున్నారు, ప్రజలందరూ తప్పుడు త్రోవలో నడుస్తున్నారు, ప్రజలందరూ మంచి మార్గంలో నడవటము లేదు. కాబట్టి యిర్మీయా దేవుని దగ్గర నుంచి మాటలు పొందుకొని, దేవుని దగ్గర నుంచి ఒక అనుభవం పొందుకొని, దేవుని దగ్గర నుంచి ఒక తీర్మానం తీసుకొని, ప్రభువా ఈ ప్రజలకు నేనేం తెలియచేయాలి, ప్రభువా ఈ ప్రజలు నీ మార్గంలో నడవాలంటే నేను ఏం చెప్పాలని యిర్మీయాతో దేవుడు మాట్లాడే మాట ఇదే. ఏమంటున్నాడంటే ఇక్కడ ఇదే మాట, దేశమా అంటున్నాడు. దేశం అంటే ఈ ప్రపంచం అంతయు దేశమే, ఈ ప్రజలందరూ దేశస్తులే, ఈ ప్రజలందరూ దేశములో ఉన్నవారే, వీరందరూ మారటము లేదు, వీరందరూ మంచి మార్గంలో నడవటం లేదని దేవుని యొక్క వాగ్దానం ఈరోజు దిగి వచ్చిన ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే పరిశుద్ధ లేఖనములో రాయబడ్డ ప్రతి మాట సత్యమని నమ్మువాడు దీవించబడును, ఆశీర్వదించబడును, ఆయన రాజ్యములో నివాసము చేయును. ఎందుకంటే ఈ లోకము ప్రేమించటం లేదు, ఈ లోకము ప్రేమ లేదు, ఈ లోకములో దేవుని యొక్క మార్గములో నడవటానికి ఒక్కళ్ళు కూడా నడవటానికి సిద్ధపాటుగా లేకపోతుంటున్నారు. కారణం ఏంటంటే ఈ లోక సుఖభోగాలే వారి జీవితాన్ని తీర్మానం చేస్తుంటుంది. ఈ లోకములో ఉంటున్న ప్రతి అందము ఈ లోకముకు కనెక్ట్ చేస్తుంటుంది. ఇదే మా జీవితము, ఇదే మా అంతా అని అనుకుంటున్నారు. కానీ ప్రియమైన దేవుని సంగమా, మీరు దేవుని యొక్క సంఘములో ఉంటున్నారు. ఈ మాటను జాగ్రత్తగా వినండి. ఎందుకు దేవుని యొద్ద మాట తీసుకొని యిర్మీయా ఈ లోకములో మాట్లాడుతున్నాడు? ఎందుకంటే యెహోవా మాట వినుము అని అంటున్నాడు. ఎందుకు వినటం లేదు మీరు? ఇంకా ఎందుకు ఈ లోకంలో ఉంటున్నారు? ఎందుకు ఈ లోకానుసారంగా నడుస్తున్నారు? దేవుని యొక్క మార్గంలో నడవండి. దేవుడు ఖచ్చితంగా మీ జీవితాల్లో ఒక బలమైన కార్యము చేయబోతున్నాడు. ఎందుకంటే సకల జనుల, మీకా 1వ అధ్యాయము 2వ వచనంలో అంటున్నాడు, సకల జనులారా ఆలకించుడి, భూమి నీవును నీలోనున్న సమస్తమును చెవి యొగ్గి వినుడి. ప్రభువగు యెహోవా మీ మీద సాక్ష్యము పలకబోచున్నాడో అంటున్నాడు. ఎందుకు పలకబోచున్నాడు సాక్ష్యము? ఒక్కరోజు ఈ లోకమును విడిచి వెళ్ళిపోయేదున్నదని మీకా రాసి ఉంటున్నాడు. ప్రియమైన సంగమా, మీకా అధ్యాయములోకి వెళితే మొదటి అధ్యాయం 2వ వచనంలో ఈ మాట ఎందుకు మాట్లాడుతున్నా అంటే 2-3 వచనాలు మనతో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాయి. ఈ దేశము కొరకు మాట్లాడుతున్నాయి, ఈ ప్రజల కొరకు మాట్లాడుతున్నాయి. ఎందుకంటే ప్రజలు చేసేది తప్పని దేవుడు తెలుసుకున్నాడు. అందుకే నోవాహు కాలంలో దేవుడు అంటున్నాడు, నోవాహా, నీ ఒక్కడివే సత్యవంతుడిగా నాకు కనిపించినావు, నీ ఒక్కడివే నీతిమంతుడిగా కనిపించినావు, నీ ఒక్కడివే మంచి మార్గంలో నడిచే వాడుగా నాకు కనిపిస్తున్నావు. నీ కుటుంబాన్ని కాపాడుకో, నీ కుటుంబాన్ని రక్షించుకో అని ఆది కాండంలో దేవుడు ఆయనతో మాట్లాడుతున్న మాటను బట్టి ఆయన ఎందుకంటే ఒక స్థిరంగా ఒక దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉన్న వ్యక్తి కాబట్టి నోవాహును పిలుచుకున్నాడు. నోవాహు, నీవు ఒక ఓడను కట్టుకో, నీ యొక్క రక్షణ కొరకు ఒక ఓడను కట్టుకో. ఎందుకంటే 40 దినములు 40 రోజులు వర్షము కురవబోతున్నది. హల్లెలూయా. ఎందుకు నోవాహుతో మాట్లాడంటే ఈ ప్రజలందరినీ నేను నాశనం చేయబోతున్నాను అన్నాడు. ఎందుకంటే వారి ప్రాణాలు ఎవరి చేతులు ఉన్నాయి? దేవుని చేతిలో ఉన్నాయి. ఒక మాట ఉదాహరణగా తీసుకుంటే, ఒక వస్తువు నీ దగ్గర ఉంటే ఆ వస్తువు ఇది ఎవరిదంటే ఇది నాది అని అంటావు నువ్వు. ఎందుకు నాది అంటావంటే, ఒకవేళ ఒక కారు నువ్వు కొన్నావంటే ఆ కారు ఎవరిదనంటే నాది అని అంటావు. ఒక బైక్ నువ్వు కొన్నావంటే ఇది ఎవరిదంటే ఇది నాది అని అంటావు. ఎందుకంటే దాని మీద అధికారం ఎవరికి ఉంటదంటే నీకు మాత్రమే ఉంటది. ఆ అధికారము నీకు మాత్రమే ఉంటది. ఎందుకంటే దానిని నువ్వు సంపాదించినావు కాబట్టి, దానిని నువ్వు కొన్నావు కాబట్టి, దానిని నువ్వు నడిపిస్తున్నావు కాబట్టి దాని మీద అధికారము నీకొక్కనికి మాత్రమే ఉంటదని దేవుని యొక్క వాగ్దానం ద్వారా నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఆయన దేవుడు, నిన్ను సృష్టించిన వాడు. ఆ అధికారము ఎవరి దగ్గర ఉందంటే దేవుని దగ్గర ఉన్నది. చాలా జాగ్రత్తగా ఉండవు. ఎందుకంటే నిన్ను ఏం చేయాలన్నా దేవుని చేతిలో ఉన్నది. దేవుడు అంటున్నాడు, ఆయన రాకట సమీపముగా ఉన్నది అంటున్నాడు. ఆయన అంటున్నాడు, నా రాకట సమీపముగా ఉన్నది, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని అంటున్నాడు. ఎందుకు ఇంకా జాగ్రత్త పడటం లేదు? ఎందుకు ఇంకా ఈ లోకములో మునిగిపోతున్నారు? క్రైస్తవులుగా మారి ఇంకా లోకాన్ని అనుసరిస్తున్నారు. క్రైస్తవులుగా మారి లోక ఆశలో ఉంటున్నారు. క్రైస్తవులుగా మారి లోకం బాటనే నడుస్తున్నారు. ఎందుకు? ఈరోజు ఎంతో మంది క్రైస్తవులు ఓలి ఆడటం కారణం ఏంటిది? వాళ్ళు చేస్తే వాళ్ళు సంతోషంగా ఉంటే మీరు సంతోషంగా వారితో పాటు ఆడటం అవసరమా? వారు ఏదో చేస్తే మీరు ఎందుకు చేస్తారు? మీరు డిఫరెన్స్ గా ఉండాలా, ఆయన పిల్లలుగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఎందుకు ఆయన కోరుతున్నాడు చూడండి, 3వ వచనం, ఇదిగో యెహోవా తన స్థలము విడిచి బయలుదేరుచున్నాడు, ఆయన దిగి భూమి యొక్క ఉన్నత స్థలముల మీద నడవబోచున్నాడు. ఎందుకు ఆయన నడవబోచున్నాడు? ఆయన రావటానికి కారణం ఏమిటి? మనమే. ఆయన వచ్చిందంటే కారణం ఏమిటి? నువ్వే, నేనే. నీ హృదయాన్ని మార్చుకుంటే ఆయన ఉన్నతమైన స్థలముల మీద నడవబోతున్నాడని దేవుని వాక్యం సెలవు. ఎందుకంటే ఆయన నడుచున్నప్పుడు ఆయనకు ఇష్టలైన వారు మాత్రమే ఆయనతో నడవగలుగుతారు. ఆయనకు ఇష్టం లేని వారు, ఆయనను వెంబడించని వారు, ఆయనను వేడుకొని వారు ఏమైపోతారంటే, నోవాహు ఆ కాలంలో జరిగినది త్వరలోనే జరగబోతున్నది. గమనించండి ప్రియమైన సంగమా. ఎందుకంటే యేసు ప్రభు ఒకటే మాట అన్నాడు, నేను వెళ్తున్నాను, నా ఆత్మను మీకు తోడుంచి వెళ్తున్నాను.
మీరు పడిపోకుండా నిలబడాలి. నేను మరలా రాబోతున్నాను, అప్పుడు మీరు నమ్మకంగా ఉండిన యెడల నాతో పాటు మిమ్మల్ని తీసుకెళ్తాను. ఎందుకంటే నేను వెళ్ళేది మీ కొరకు, మీరు ఉండటానికి నివాస స్థలమును సిద్ధపాటు చేయడానికి వెళ్తున్నానని దేవుడు మీతో ప్రత్యేకంగా మాట్లాడినాడు, స్పష్టంగా మాట్లాడాడు. ఎందుకు మాట్లాడాడు? మీరు మంచి మార్గంలో నడవాలని దేవునికి ఇష్టం. మీరు మంచి జీవితాన్ని జీవించాలని దేవునికి ఇష్టం. నీవు ఈ లోకములో పడిపోకూడదని దేవుడు నిన్ను గురించి ఎంతో చింతిస్తున్నాడు. నీవు పడిపోవట దేవునికి ఇష్టం లేదు, నువ్వు నష్టపోవట దేవునికి ఇష్టం లేదు. ఎందుకంటే మీకా అదే మాట మాట్లాడుతున్నాడు. సకల జనులారా అని అన్నాడు. మొట్టమొదటగా సకల జనులారా అని అన్నాడు. ఆలకించుడి అని రెండోసారి అన్నాడు. వీళ్ళు ఆలకించకుంటే మళ్ళీ ఎవరితో మాట్లాడుతున్నాడు? భూమి నీవును నీలోనున్న సమస్తమును చెవియొగ్గి విను అన్నాడు. చెవియొగ్గి విను అన్నాడు. ఈ భూమికి చెప్తున్నాడు, భూమి మీద ఉంటున్న ప్రతి ప్రాణికి చెప్తున్నాడు. గమనించండి, చెవియొగ్గి వినుడి, ప్రభువగు యెహోవా మీ మీద సాక్ష్యము పలకబోచున్నాడు. రెండు విషయాలు గుర్తుంచుకోండి. మొట్టమొదట సకల జనులారా అని పిలిచాడు. రెండోసారి పిలిచాడు, భూమి నీవును నీలోనున్న సమస్తమును చెవియొగ్గి వినుడి అని అన్నాడు. రెండు సార్లు మాట్లాడుతున్నాడు. భూమి మీద ఉంటున్న ఈ భూమి ఎంత ఉన్నదో అంత వారికి ఇదే మాట చెప్తుంటున్నాడు. ఇంకా వినటం లేదు, ఇంకా మంచి మార్గంలో నడవటం లేదు, ఇంకా నీ జీవితాన్ని మార్చుకోవటం లేదు, ఇంకా నీ జీవితాన్ని దేవునికి ఇవ్వటం లేదు. ఎందుకు ఇవ్వటం లేదు? ఎంతకాలము బ్రతకగలవు? ఎంతకాలము ఈ జీవితాన్ని జీవించగలుగుతున్నావు? నువ్వు అనుకుంటున్నావు నా అందము నా బలము నన్ను ఎంతగానో ముందుకు నడిపిస్తుందని, నా తెలివి నన్ను ఎంతగానో ముందుకు నడిపిస్తుందని నీవు అనుకుంటున్నావు. అలాగనే ఒక వ్యక్తి బైబిల్లో అనుకున్నాడు, ఆయననే మోషే. మోషేను దేవుడు నియమించాడు. మూసా, నేను నిన్ను ప్రేమిస్తున్నానని మోషేను భూమి మీదకి పంపించినాడు. ఇశ్రాయేలు ప్రజలను రక్షించడానికి కొరకు ఆయనను పుట్టించినాడు. రాజవంశంలో పెరిగించినాడు. పెరిగించినప్పుడు ఆయనకు బలమును బట్టి, ఆయన తెలివిని బట్టి ఒక సైనికుని కొట్టాడు. నేను ఓడించగలుగుతానని కొట్టినప్పుడు ధైర్యంగా కొట్టాడు. కానీ వెంటనే శుభవార్త ఏమొచ్చిందంటే, మోషే ఎక్కడున్నను పట్టుకొని రండి అని పిలిచాడు.
ఆయనకు మరణ దండము, మరణ శిక్ష విధించాలి. పిలవండి అని అంటే భయం, ప్రాణానికి నా ప్రాణం ఏడబోతుందని పరిగెత్తాడు. దేశాన్ని విడిచిపెట్టి పరిగెత్తాడు. ఆయన బలం ఏం పనిచేయలేదు, ఆయన తెలివేం పనిచేయలేదు. దేవునికి దూరం ఉంటే ఏ బలము నిన్ను ముందుకు సాగించలేదు. దేవునికి దూరం ఉండి ఏ పని చేసినా కొనసాగించలేవు. నమ్మకంగా చెప్తున్నాను, యేసు ప్రభు నీకు తోడుంటే ప్రతిదీ జరుగుతుంది. ఎప్పుడైతే బయటికి వెళ్ళినాడో, ఎప్పుడైతే ఆ గొర్రెలు కాచాడో, ఎప్పుడైతే ఆ జంగల్లో ఉన్నారో, అడవిలో సంచరించు, అడవిలో నడుస్తూ ఉంటున్నప్పుడు అన్ని జ్ఞాపకం వస్తుంది. నా బలం ఎట్టిపోయింది, నా తెలివి ఎట్టిపోయింది, నేను ఎక్కడున్నానని ఆయన జ్ఞాపకం చేసుకోలేదంటారా? రాజభవనముల భోజనం చేసిన వాడను నేను ఎక్కడుండి భోజనం చేస్తున్నానని అనుకోలేదంటారా? ఆయన తెలివి ఏమన్నా పనిచేసిందా? పనిచేయలేదు ప్రియమైన సంగమా. ఎందుకంటే ఆయన అడవిలో సంచరిస్తుంటున్నప్పుడు అప్పుడు దేవుడు పిలిచాడు. ఎందుకు? నా తెలివి నన్ను బ్రతికించటం లేదు, నా బలము నన్ను తప్పించలేదు, దేవుడు లేని బ్రతుకు అది వ్యర్థము అని అప్పుడు ఆలోచించాడు. అప్పుడు దేవుడు పిలిచాడు, మోషే పిలిచి కాలుతున్న పొదను చూసి పరిగెత్తాడు. పొద కాలటం లేదో, మంట మాత్రము సెలవు రేగుచున్నది. కానీ ఆ పొదలో నుండే నజరేయుడైన యెహోవా మాట్లాడుతున్నాడు, మోషే, మోషే, నా ప్రజలకు నేను వాగ్దానం చేసినాను. అబ్రాహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడను నేను, వెళ్ళు. ఈ యాకోబు సంతానమే ఇశ్రాయేలు ప్రజలు. ఎందుకంటే ఆ ప్రజలను తప్పించు, నేను వారితో వాగ్దానం చేసినాను. వెళ్ళాలంటే అయ్యా నా నోరు మంచిగా లేదయ్యా, నత్తివాడను అని అన్నాడు. నాకు అంత బలము లేదయ్యా, వాళ్ళు సైన్యము కలిగి ఉన్నారు, ఫరోను నేను ఓడించలేనని ఏడుస్తున్నాడు. అప్పుడు అన్నాడు, ఓడించేది నీవు కాదు నేను, మాట్లాడేది నీవు కాదు నేను, వెళ్ళు అని. అప్పుడు అన్నాడు, వెళ్తాను వెళ్తాను అని అన్నాడు. అప్పుడు వెళ్ళగలిగాడు. శ్రమలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి, కానీ ఆయనను చంపేవాడు పుట్టలేదు. ఎన్నో కష్టాలు వచ్చినాయి, వ్యతిరేకంగా తిరగబడ్డాడు, చంపేవాడు పుట్టలేదు. మొట్టమొదట ఆయన చంపుదాం తీసుకున్నాడు, కానీ ఎప్పుడైతే దేవుడు ఆయనకు తోడున్నాడో ఆయనను చంపేవాడు పుట్టలేదు.
ఏ రాజు ఏమి చేయలేదు. కారణం ఏమిటి? ఆయన తోడున్నాడు. అందుకే నీతో దేవుడు మాట్లాడుతున్న మాట అంటే, ఈరోజు ఒక తీర్మానం తీసుకో. నా బలము ద్వారా నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నానయ్యా అని ఒక తీర్మానం. నా తెలివి ద్వారా ఎన్నో పనులు చేశాను, అన్నిట్లలో నేను మునిగిపోయానని ఒకసారి తీర్మానం చేసుకో. నా కుటుంబము నేను పోషిస్తాను అనుకున్నాను, నా ద్వారా అవ్వటము లేదని దేవుని దగ్గరికి రా. దేవుడు నిన్ను అంతస్తు మీద నేను నిలబెడతాను. సొంత నిర్ణయాలను బట్టి ఎన్నో చేస్తాను. అలా చేయకూడదని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈరోజు నాకు అన్నీ ఉన్నాయి, డబ్బు ఉన్నది, అంత ఉన్నదని ఎంజాయ్ చేస్తున్నారు. ఈరోజు ఎంతోమంది తాగి రోడ్ల మీద పడిపోయారు, ఎంతో మంది తన్నుకుంటూ వెళుతున్నారు. ఈరోజు ఎంతో మంది అంగవికారంగా ఉన్నారు. డబ్బు ఉన్నప్పుడు, అన్ని ఉన్నప్పుడు తాగి బానిస అయిపోయారు, భూమి మీద పడిపోయి ఉన్నారు. కంపు వారి దగ్గరికి వెళితే ఇంత వికారంగా ఈరోజు ప్రజలు ఉన్నారు తెలుసా? వాళ్ళు ఏం చేస్తున్నారో వారికి తెలియలేకపోతున్నది. ఆ తాగిన మైకంలో ఎలా ప్రవర్తిస్తున్నారో వారికి తెలియలేకపోతున్నది. దేవుడు అంటున్నాడు, నరులారా, ఈ నర జాతి నష్టము కాబోతున్నది. మోషే పిలిచాడు, భయపడకు, నేను నీకు తోడున్నాను. ఈరోజు నువ్వు తీర్మానం తీసుకో. ఈ మాటలు వింటే తీర్మానం తీసుకో. దేవుని యొద్దకు రా, దేవుడు ఖచ్చితంగా నీకు మార్గాలు తెరుస్తాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? నీ పరిస్థితి ఎలా ఉన్నది? ఈరోజు గోలీ ఆడుతూ విచ్చలు విడిగా తిరిగి వారు లేరా? ఈరోజు రంగులు పూసుకొని మేమెంతో ఎంజాయ్ చేస్తున్నాం మనం. కానీ ఒక్కరోజు దేవుడు న్యాయస్థానం మీద నిన్ను నిలబెట్టబోతున్నాడు. అంటున్నాడు, అందుకే ఇదిగో యెహోవా తన స్థలము విడిచి బయలుదేరుచున్నాడు, ఆయన తిరిగి భూమి యొక్క ఉన్నత స్థలముల మీద నడవబోతున్నాడు. త్వరగా రాబోతున్నాడు దేవుడు. ఆయన వచ్చినప్పుడు మిమ్ములను నిలబెట్టబోతున్నాడు. ఏం మాట్లాడుతావు నువ్వు? ఏ స్థితిలో ఉన్నావు నువ్వు? నీ రక్షణను కాపాడుకుంటున్నావా? నువ్వు బాప్తిసం తీసుకున్నావు, లోకంలో ఉంటున్నావా? ప్రజలు మునుగదీస్తున్నారు, నిన్ను కుంగదీస్తున్నారు, విలువ లేకుండా చేస్తున్నారు. ప్రియమైన సంఘమా, ఈరోజు ఎంతో మంది పిల్లలు చిన్నవాడని విడిచిపెడుతున్నారు, మా మాట వింటలేడని విడిచిపెడుతున్నారు. నష్టపోయేది మీ కుమారుడే, నష్టపోయేది మీ కుమార్తెనే. జాగ్రత్తగా ఉండండి. దేవునికి లోబడే పిల్లలుగా పెంచండి. దేవునికి ఇష్టమైన కుటుంబముగా నిలబడండి. అప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడండి, నీ శ్రమల నుండి విడిపిస్తాడండి. పిల్లల స్టడీ ఉన్నదని, ఎగ్జామ్ ఉన్నదని ఏడుస్తారు, కానీ ఈరోజు విడిచిపెడుతున్నారు. వెళ్ళండి, ఆగండి. అలా చేయడం తప్పండి. ప్రభు అయిన యేసుక్రీస్తు లోకము ఇచ్చే ప్రేమ కంటే అధికమైన ప్రేమ నేను నీకు ఇస్తున్నాను అన్నాడు. ఎందుకన్నాడు తెలుసా? ఇక్కడ అంటున్నాడు మీకా 6:8లో, మనుషుడా, ఏది ఉత్తమమైనది నీకు తెలియబడి ఉన్నది, న్యాయముగా నడుచుకొనుటయే, కనికరము ప్రేమించుటయే, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయే, ఇది ఏ కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ఏ రీతిగా అడుగుచున్నాడు? నీతిగా ఉండు, సమాధానంగా ఉండు, యెహోవాను అనుసరించు, అప్పుడు నిన్ను ప్రేమిస్తాడు. నువ్వేది ఉత్తమమైనదో నీకు తెలుసు కాబట్టి దాని ప్రకారంగా నడవు. నేను ఒకటి అడుగుతాను, ఒక మోరి పక్క కూర్చొని భోజనం చేయగలుగుతామా? ఎంత వికారం అండి, కష్టమండి, చేయలేము. మంచి స్థలం ఏడున్నదో ఆ స్థలానికి వెళ్ళి భోజనం చేస్తాం. మంచి హోటల్ ఎక్కడుందో ఆ స్థలానికి వెళ్ళి భోజనం చేస్తాం. మంచి స్థలం ఎక్కడుందో ఆ స్థలంలోకి వెళ్ళి మనం పండుకుంటున్నాం. మరి నీ జీవితాన్ని ఒక మంచి స్థలములోనికి నడిపించాలని నీకు అనిపించటం లేదా? నేను చనిపోతే నా ఆత్మ ఒక మంచి స్థానంలో ఉండాలని నీకు అనిపించటం లేదా? నేను ఈ భూమిని విడిచిపెడితే ఒక మంచి స్థానంలో నేను ఉండాలని, నీ ఆత్మ ఉండాలని నీకు అనిపించటం లేదా? ఈ లోకమైన సంబంధమైన దానికే ఇంతగా ప్రయాసపడితే, ఈ లోకములో ఉండే నివాసం మంచిది ఉండాలని కోరుతుంటావు, ఈ లోకములో తినే భోజనం మంచిది కావాలని నువ్వు కోరుకుంటున్నావు, నీతో వచ్చేది ఒక్కటి కూడా కాదు. ఈ లోకంలో ఉండే వస్త్రాలు మంచి వస్త్రాలు కావాలని నువ్వు వేసుకోవాలని సంతోషపడతావు. అన్ని బాగానే ఉన్నాయి, కానీ నా ఆత్మ చనిపోతే ఎక్కడికి వెళుతుంది అని ఒక్కసారి నువ్వు ఆలోచిస్తున్నావా? ఒక మంచి స్థానంలో నేను ఉండాలని నువ్వు ఆశపడుతున్నావా? ఆశపడవా? భయము లేదా దేవుడు అంటే? ఈ లోకంలో బ్రతకకు. దేవుడు ఉన్నాడని భయపడు. దేవుడు నీతో ఉన్నాడని భయపడు. నిన్ను నడిపించేవాడు దేవుడు, నిన్ను సృష్టించిన వాడు దేవుడు, నిన్ను నిలబెట్టిన వాడు దేవుడు. ఆయనని లేకుంటే ఈ సృష్టిలో నువ్వేం చేయలేవు. హల్లెలూయా. ఆయనని లేకుంటే ఈ సృష్టిలో ఏది జరగలేదు. ఒక్కసారి గమనించండి, ఈ సృష్టిలో అనేక వస్తువులు మారుతున్నాయి, వెరైటీ వెరైటీగా చేస్తుంటున్నారు. బియ్యమును వెరైటీ చేసేవాడు ఎవడో ఉన్నాడా? పప్పును ఇది లేకుంటే బ్రతకగలుగుతామని పప్పును తయారు చేసినాడు ఉన్నాడా? వెజిటేరియన్ ఏదైతే ఉన్నదో, కూరగాయలు ఏవైతే ఉన్నాయో ఇవి లేకుంటే బ్రతకగలుగుతాం, ఇది తింటే బ్రతకగలుగుతామని ఎవడైనా చెప్పుకుంటున్నాడా? అవి దేవుడే సృష్టించిండు కాబట్టి వీటిని తీర్మానం చేసిన వాడు ఏ ఒక్కడు లేడు. సూర్యుని తీర్మానం చేసిన వాడు లేడు, చంద్రుని తీర్మానం చేసేవాడు లేడు. ఎందుకంటే అవి తండ్రి సృష్టించినాడు, ఆయన ప్రకారంగా అవి నడుస్తున్నాయి. వడ్లు పండాలంటే పండుతుంటున్నాయి, కూరగాయలు పండాలంటే పండుతుంటుంది. వర్షమును కురిపించేది ఆయన చేతిలో ఉన్నది. నీ బ్రతుకు ఆయన చేతిలో ఎందుకు లేదు? ఒక వస్తువు కొంటున్నా ఇది నాదంటున్నావు, నిన్ను భూమి మీద నిలబెట్టిన ఆ తండ్రి చేతిలో నీవు ఉన్నావు. ఒక్కసారి పిచ్చికేస్తే నీ ప్రాణం పోతుంది. ఆయన కనులు నీ మీద లేకుంటే నువ్వు బ్రతకలేవు. జాగ్రత్తగా ఉండు. నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు. యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్రియమైన దేవుని సంఘముగా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు ఈరోజు. జాగ్రత్తగా ఉండండి, దేవునికి సమీపముగా ఉండండి, దేవుని అత్తుకొని ఉండండి, దేవుని బిడ్డలుగా ఉండండి. ఈరోజు ఒక పండగగా ఉదయం అయిపోయింది, రాత్రి అయిపోయింది, గడిచిపోతున్నది. కానీ ఈరోజు ఎంతో మంది రోడ్ల మీద పడిపోయినారు. మీరు సజీవులుగా ఉన్నారు, మీరు నీతిమంతులుగా ఉన్నారు, మీరు దేవుని మాటలు వింటున్నారు. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. దేవుని చిత్తానుసారంగా నడవండి, దేవుని వాక్యానుసారంగా నిలబడి ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు వచ్చినా అవి లోక సంబంధమే, ఈ లోకములో ఉన్నంత మట్టుకే. కానీ ఒక్కసారి దేవుని రాజ్యంలోనికి వెళ్ళాలంటే నీ సమస్యలు లేవయ్యా.
ఏదైనా ఒకటి సాధించాలంటే కష్టం లేదు, ఏది సాధించలేవు. ఒకటి 10 రూపాయలు సంపాదించాలంటే కష్టపడితేనే వస్తాయి. ఒక్క పూట భోజనం తీయాలంటే కష్టపడితేనే ఆ భోజనం మన ముంగటికి వస్తున్నది. దాన్ని వంట చెయ్యాలా, స్టవ్ దగ్గర ఉండాలా, వేడిలో అనుభవించాలా, అప్పుడు నీ కడుపును నింపుతుంది ఆ భోజనం. ఎందుకు కష్టం లేకుంటే ఏదీ లేదు, అన్నీ కష్టపడితేనే వస్తాయి. ఇక్కడ నువ్వు కష్టపడితేనే దేవుని రాజ్యంలో ఉంటావు. ఇక్కడ నువ్వు బాధలు అనుభవించి దేవుని రాజ్యానికి వెళ్తే నీతిమంతుడిగా ఉంటావు. ఈ లోక బాధ, ఈ లోక కష్టాలు నువ్వు అనుభవిస్తున్నావా? భయపడకు, దేవుడు ఖచ్చితంగా నీ పక్షంలో ఉన్నాడని ధైర్యంగా ఉండు. షద్రకు, మేషాకు, అబేద్నెగో ముగ్గురు ధైర్యంగా నిలబడ్డారు. అందరు కూర్చున్నారు, అందరూ మోకరించారు, ప్రజలు అందరూ వేల మంది కూర్చున్నారు, ముగ్గురు మాత్రం నిలబడ్డారు, బ్రతికించబడ్డారు, దేవుని రాజ్యంలో నిలబడ్డారు. హల్లెలూయా. నీ వసతిలో ఉన్నవా ఈరోజు? ఒకవేళ నిన్ను నిందిస్తున్నారా, నీ పక్క వారు నిన్ను బాధపెడుతున్నారా, ఒకవేళ నిన్ను ఎంతో మంది ఏడిపిస్తున్నారా, నువ్వు నిలబడు దేవుని సాక్షిగా. నిన్ను బ్రతికించడానికి నీ పక్కలో ఉంటున్నాడు. నీకు తెలియదు, నీ పక్కలో ఉన్న దేవుడు నడుస్తున్నాడు నిన్ను పట్టుకొని. నువ్వు అడుగు వేసే ప్రతి అడుగు, ముందున్న అడుగు దేవునిదే. నువ్వు ఆయన వెనుక నడుస్తున్నావు. ఎందుకంటే దేవుని వెంబడించిన వారికి మరణము ఉండదు. దేవుని వెంబడించిన వారికి శ్రమలు ఆ లోకములో ఉండవు. ఆ లోకములో మరణం లేదు, పండ్ల కొరకటం లేదు, నరకమనే అగ్ని గుండము నీకు లేదో. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు రా, దేవుని యొద్దకు రా, దేవుని యొద్దకు వచ్చి ప్రేమించు. ప్రేమామయుడు, కరుణామయుడు, దయామయుడు క్రీస్తు యేసును వెంబడించు. నీ జీవితం, నీ కుటుంబం, నీ యొక్క ప్రతిది ఆశీర్వదించబడుతుంది. రండి ప్రార్థించుకుందాం. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. తండ్రి నీకు స్తోత్రం, పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రం, మహిమగల రాజ్యానికి వందనాలు, కృపగల దేవానికి స్తోత్రం. అదిగో తండ్రి, రోజును మాట్లాడిన మా జీవితంలో బలమైన కార్యములు చేసి ఉంటున్నావు. మా కన్నులు తెరిపించినందుకు నీకు, మాకు చెవులు వినిపించినందుకు నీకు వందనాలు. మా జీవితాలు మార్చుకున్నందుకు అయ్యా మేము ముందుకు సాగుతున్నాం. ప్రతి కుటుంబాన్ని మార్చండి, ప్రతి కుటుంబాన్ని నా తండ్రిని సన్నిధికి నడిపించండి. పాపముల నుండి, శాపముల నుండి, బాధల నుండి, కష్టాల నుండి విడిపించండి తండ్రి. ఈ అద్భుతమైన కార్యములు జరిగించి సాక్షి నిలబెట్టుకోమని యేసు నామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. Hallelujah.